నిర్మల్ జిల్లా భైంసా మండలం కామోల్ గ్రామంలోని ఓ ఇంట్లో సిలిండర్ పేలింది. ఒకరు సజీవ దహనం అయ్యారు. లింగన్న, దుర్పతిబాయి దంపతులు చుట్టూ తడకలు, పైన రేకులతో వేసిన షెడ్లో నివసిస్తున్నారు. లింగన్న ఆలయంలో భజన కార్యక్రమానికి వెళ్లాడు. కూతురుకు వివాహం జరిగి అత్తగారింట్లో ఉండగా కుమారుడు ఉపాధి నిమిత్తం దుబాయ్ వెళ్లాడు. దుర్పతిబాయి ఇంట్లో నిద్రిస్తున్న సమయంలో ప్రమాదవశాత్తు ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. మంటలు అంటుకోవడంతో సిలిండర్ పేలింది. ఈ ఘటనలో దుర్పతిబాయి సజీవ దహనమైంది. పేలుడు శబ్దానికి సమీప ప్రాంతంలోని ప్రజలు భయాందోళనకు గురయ్యారు. నిర్మల్ జిల్లా భైంసా మండలం కామోల్ గ్రామంలో ఓ ఇంట్లో సిలిండర్ పేలింది. ఒకరు సజీవ దహనమయ్యారు. లింగన్న, దుర్పతిబాయి దంపతులు చుట్టూ తడకలు, పైన రేకులతో వేసిన షెడ్లో నివసిస్తున్నారు. లింగన్న ఆలయంలో భజన కార్యక్రమానికి వెళ్లాడు. కూతురుకు వివాహం జరిగి అత్తగారింట్లో ఉండగా కుమారుడు ఉపాధి నిమిత్తం దుబాయ్ వెళ్లాడు. దుర్పతిబాయ్ ఇంట్లో నిద్రిస్తున్న సమయంలో ప్రమాదవశాత్తు ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. మంటలు అంటుకోవడంతో సిలిండర్ పేలింది. ఈ ఘటనలో దుర్పతిబాయి సజీవ దహనమైంది. పేలుడు శబ్దానికి సమీప ప్రాంతాల్లోని ప్రజలు భయాందోళనకు గురయ్యారు.